పల్లి వైపే పవన్ మొగ్గు, పంచాయతీలకే పట్టం.
కదండి, ఫస్ట్ది ఉంది కదండి
దీనికి వెళ్దామంటారా? అది వెళ్దామంటారా? అన్నయ్యకి తమ్ముడి పాదాభివందనం, పవన్ కాళ్ళకు నమస్కరించిన లోకేష్.
లోకేష్.
తనకి మొన్న ప్రమాణ స్వీకారం రోజు.
అంటే నిన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ చిరంజీవి గారికి కాళ్ళకు నమస్కరించారు.
యా
ఇది ఫ్యామిలీ బాండింగ్, అంటే కుటుంబం అనుబంధం, కుటుంబంలో ఆప్యాయతలు, కుటుంబంలో పెద్దవాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం ఎలా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ని ఆశీర్వచనం తీసుకోవటం ద్వారా లేదా వాడికి నమస్కరించటం ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప మెసేజ్ని పంపించారు ప్రజలకి.
యా అవును.
ఎందుకంటే కుటుంబాలు కొట్టుకొని, కుటుంబాలు ఘర్షణ పడి, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కుటుంబం ఎలా ఉండాలి అనే దానికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ని ఆయన తెలియజేశారు.
ఎస్
ఇది ఒకవైపు. మరి నిన్న ఎవరైతే నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళకి నమస్కరించారు, ఇది చాలా చాలా లోతుగా గమనించాల్సిన అంశం.
యా
చూడండి అక్కడ ఏం జరిగిందో ఒకసారి విజువల్ పెద్దది వేయండి, విజువల్ పెద్దది వేయండి.
యా
ఇది ఆ ఫోటోగ్రాఫర్ ఎవరో కానీ ఆ ఫోటోగ్రాఫర్ గొప్పవాడు, కానీ మొత్తానికైతే అక్కడ సన్నివేశం అంటే ఆయన ముందు కాళ్ళ నమస్కారం పెట్టబోతూ ఉంటే ఒప్పుకోలేదు పవన్ కళ్యాణ్ గారు.
అవునండి, ఒప్పుకోలేదండి.
వద్దు నువ్వు పెట్టవద్దు అన్నారు.
అవును,
కాదు అని చెప్పని ఆయన మళ్ళీ కాళ్ళ నమస్కారం పెట్టి,
ఆశీర్వాదం తీసుకున్నాను.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి కాళ్ళకి నమస్కారం పెట్టడం అనేది పాయింట్.
అవును.
సరే, భువనేశ్వర్ గారికి పెట్టారు, చంద్రబాబు నాయుడు గారికి పెట్టారు, బాలకృష్ణ గారికి పెట్టారు. ఈ ఏజ్ గ్రూప్ అంటే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి మధ్య ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఏజ్ గ్యాప్.
యా
కానీ ఇక్కడ వారికి నమస్కారం పెట్టినటువంటి ఉద్దేశాన్ని, ఆలోచనను కనుక మనం గమనిస్తే, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి బయటికి వచ్చి నేనున్నాను అని చెప్పారు చూసారా, దానికి కృతజ్ఞతగా తన తండ్రికి అండగా ఉన్నారు అనేటువంటి కృతజ్ఞతతో ఆ నమస్కారాన్ని చూడాలి. అదేవిధంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, అంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తున్నప్పుడు నేనున్నాను, పొత్తుతో ముందుకు వెళదాము అని చెప్పారే, ఆయనకి పెట్టినటువంటి ఒక అభిమానంతో కూడినటువంటి నమస్కారంగా చూడాలి.
యా
ఇక మూడోది, లోకేష్ గారు వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, తర్వాత వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి.
Yeah
అంటే ఆయన చిన్నతనం నుంచి ఆయన తాతగారు ముఖ్యమంత్రిగా, తండ్రి గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఆయన ఊహ తెలిసిన తర్వాత నుంచి రాజకీయం తెలిసిన దగ్గర నుంచి ఆయన మంత్రిగా, ఆయన క్రియాశీలకమైనటువంటి రాజకీయ భాగస్వామ్యంగా ఉంటూ వెళ్ళినటువంటి నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం పెట్టడం అనేటువంటి, కాళ్ళకు నమస్కారం పెట్టడం అనేటువంటిది ఏదైతే ఉందో అది మానవత్వం, అది సంస్కారం.
yeah yeah yeah
ఇక్కడ వయసు, ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి.
yeah
కులాల మధ్య, కమ్మ కాపు కులాల మధ్య సుదీర్ఘకాలంగా కొంత వివాదం నడుస్తూ ఉండిద్ది. కానీ ఇక్కడ ఈ కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ కలయికలు కావచ్చు, ఈ పొత్తులు కావచ్చు, ఈ వెళ్తున్న కాంబినేషన్స్ కావచ్చు, ఈరోజు మరి తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, తాను మంత్రి, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తెలుగుదేశం పార్టీలో అతిపెద్ద పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించినప్పటికీ కూడా అక్కడ ఆయనకి నమస్కారం చేశారు చూసారా, అది గొప్పతనం, అది హుందాతనం.
yeah అంతే. యా
అది అంటే ఎస్, మీరు మాకు సహకరించారు, మీరు మాకు అండగా నిలబడ్డారు, మీరు మాకు ప్రేమతో ఆదరించారు, మేము మీ ఆశీర్వచనాన్ని కోరుతున్నాము అని చెప్పి దానిని గొప్పతనం అంటారు.
యా అవును.
ఇది ఎంతమందికి ఉంటుందండి? ఎంతమందికి ఇది ఉంటుందండి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఏ సందర్భంలో అయినా నమస్కారం పెట్టడం చూసామా ఎవరికన్నా?
యా
అంటే వయసులో పెద్దవాళ్ళకి, సరే చిన్నవాళ్ళకి తీసేయండి, మరి అలాంటిది లేనటువంటి పరిస్థితి.
యా
మరి అక్కడ లోకేష్ గారిలో ఎంతటి పరిపక్వత ఉంది, ఎంతటి ఆలోచన ఉంది అనే దాన్ని గమనించాలి.
యా అవునండి.
కాళ్ళకి నమస్కారం పెట్టడం అంటే ఆ వ్యక్తికి కాదు, కాళ్ళకి నమస్కారం పెట్టడం అంటే ఆయనలో ఉన్నటువంటి దైవత్వానికి, ఆయనలో ఉన్నటువంటి ఒక గొప్ప మనిషికి నమస్కారం చేయటం అని అర్థం.
యా యా
ఎవరైనా మీకు రాజుగారు మీకు నమస్కారం చేస్తే మీకు కాదు, మీలో ఉన్నటువంటి దైవత్వానికి, మీలో ఉన్నటువంటి మంచితనానికి, మీలో ఉన్నటువంటి ఒక అభిమానానికి నమస్కారం చేసినట్లుగా చూడాల్సినటువంటి పరిస్థితి.
అంతే అంతే. యా
నిన్న ఆ సన్నివేశంతో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇప్పుడు లోకేష్ గారి అభిమానులు అయ్యే పరిస్థితి ఏర్పడింది.
అవును.
అంటే ఆయన కూడా అభిమానిస్తున్నారు, అరే ఇదేంటి ఆయన అంత ఇదిగా ఆయన్ని హక్కును చేర్చుకున్నారే అని.
అంతే.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అమితంగా ఆయన్ని కౌగులించుకొని ఎస్ నేనున్నాను, ఎస్ నేను ఇది చేశానని చెప్పారు.
అవును అవును
మోదీ గారి కాళ్ళకి నమస్కారం పెట్టలా లోకేష్ గారు, అంటే ఆయన కూడా ఒప్పుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నమస్కారం పెట్టారు.
అవును అవును
అది సంస్కారం, అది మానవత్వం, అది గొప్పతనం, అది ప్రేమ, అది అంటే ఒక విశ్వసనీయత, అది కృతజ్ఞత.
సంస్కారం అనేది. ఎస్. అవును.
వీటన్నిటికీ మనం చెప్పాలి అని అంటే భవిష్యత్తులో కుటుంబ బంధాలు ఎలా ఉండాలి అని చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అక్కడ మెసేజ్
ఎస్.
రాజకీయంగా వ్యక్తుల పట్ల, పార్టీ నేతల పట్ల ఎటువంటి గౌరవభావంతో ఉండాలి, మనకు సహాయం చేసినటువంటి వాళ్ళకి ఎటువంటి కృతజ్ఞతతో ఉండాలి, పార్టీల మధ్య ఉండేటువంటి ఒక అనుబంధం, కులాల మధ్య ఉండేటువంటి ఒక అనుబంధం ఎలా ఉండాలి అనే దాన్ని ఆయన అక్కడ చూపించారు.
ఉండాలి. యా.
అక్కడ వాళ్ళ అన్నయ్యకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చిరంజీవి గారికి నమస్కరిస్తే, ఇక్కడ నాకు అన్నయ్య ఉన్నాడు, నాకు పెద్దన్నయ్య ఉన్నాడు అని ఎవరైతే లోకేష్ గారు గతంలో చెప్పారో, ఇప్పుడు ఆ అన్నయ్య ఆ పెద్దన్నయ్యకి అక్కడ నమస్కరించడం ద్వారా ఒక గొప్ప పాజిటివ్ మెసేజ్ని క్రియేట్ చేసుకున్నారు లోకేష్ గారు అని చెప్పని చెప్పవచ్చు.
అవును అని. అవును అవును.
అంటే దీన్ని చాలా రకాలుగా అభివర్ణించవచ్చు. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మనలో ఉన్నటువంటి ఒక అహంకారం, మనలో ఉన్నటువంటి ఒక అహం, నేను గొప్పవాణ్ణి, నేను ధనికుణ్ణి, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఎంతో ఇది అని అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా లోకేష్ గారిని చూసి నేర్చుకోవాలి.
యా. ఇది కనువిప్పు. యా.
ఆయనకి ఏం డబ్బు తక్కువ, ఏం పరపతి తక్కువ, ఏం అధికారం తక్కువ, ఏం పార్టీ బలం తక్కువ, కానీ అవి కాదు.
అవును. యా.
కష్టంలో నిలబడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అభిమానంతో నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఆయన పార్టీకి సంబంధించి అండగా నిలబడి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
నిలబడి.
మరి వారిని ఆ రకంగా ఆ వైబ్రేషన్ క్రియేట్ చేశారు చూసారా.
యా. అవును. Great sir.
ఆ సందర్భంగా కరతాళ ధ్వనులు మోగినాయి. ఆ కెమెరామెన్ అడ్డం లేకపోతే ఆ ఫోటోగ్రాఫర్ ఇంకొంచెం బాగుండేది.
యా.
వెనకమాల నుంచి కెమెరాలు తీస్తున్నారు అన్నప్పుడు ఆయన అద్దీట్ల మళ్ళీ ఇంకేదో తీస్తున్నారు, వేరే షార్ట్స్ తీస్తూ ఉన్నారు.
వాళ్ళు వేరే షార్ట్స్ అయితే తీస్తారు. యా.
సరే, దాన్ని చూడాలి. సరే, దీనికి సంబంధించి మురళి ఏంటి
మురళి.
Sir good evening sir.
మొత్తానికి ఒక అనుబంధం, ఒక ఆప్యాయత, ఒక ప్రేమ, ఒక అనురాగం, ఒక కృతజ్ఞత, ఒక అన్న తమ్ముడికి చేసిన ఆశీర్వచనం, ఏంటి అసలు ఏం జరుగుతుంది దానిపైన చర్చ, ప్రజల్లో పార్టీల మధ్య ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి, ఎలా చూస్తూ ఉన్నారు?
సార్, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో కీలక నేతలు ఒకరు పవన్ కళ్యాణ్, రెండు లోకేష్ అండి.
కానీ వాళ్ళిద్దరూ కూడా సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ చెడు మార్గంలో పయనిస్తున్నటువంటి యువతకి ఒక స్ఫూర్తిగా, ఒక ఆదర్శంగా ఒక సందేశం ఇచ్చారు సార్. అంతమంది లక్షలాది మంది ఉన్నటువంటి బహిరంగ సభ వేదిక మీద పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని అన్నగా సంబోధిస్తున్నటువంటి లోకేష్ అందరూ చూస్తుండగా పవన్ కళ్యాణ్ బలవంతంగా వద్దు పెట్టొద్దని చెప్పినా సరే రెండోసారి ఒప్పించి ఆయన కాళ్ళకు నమస్కారం చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా తన సోదరుడు ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాష్ట్ర ప్రజలకు తెలియటంలో కానీ రాష్ట్ర ప్రజలు అతను గుర్తించిన అంశంలో కానీ ఎంతైనా మెగాస్టార్ చిరంజీవి వెనకున్నారు. ఆ మెగాస్టార్ చిరంజీవికి అతను నమస్కారం పెట్టిన విషయంలో కానీ అటువంటి ఆ నాయకులు ఇద్దరూ కూడా వారి సోదర భావంతో ఆ ప్రయత్నం చేసిన ఆ వేదిక మీద అంతమంది పెద్దలు, మంత్రివర్గ సభ్యులు, అంతమంది ప్రజల ముందు అలా చేయటం అంటే నిజంగా కూడా మన సాంప్రదాయాలు, మన ప్రతిబింబాలు మంట కలిసిపోతున్న రోజుల్లో మళ్ళా తిరిగి నిలబెట్టడంతో పాటుగా వీరు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారంటే ఎటువంటి సందేహం లేదు సార్. నిజంగా కూడా నారా లోకేష్ మీరు చెప్పినట్టుగా ఆయనకి ఏమీ తక్కువ కాదు. అధికారం ఉంది, హోదా ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్కి పెట్టకపోయినా ఎవరు అడగరండి. కానీ అక్కడ ఆయన చేసిన పని గుర్తించుకున్నారు. కష్టంలో ఉన్నప్పుడు ఒక అన్నగా వచ్చి నిలబడ్డారు, జైలుకి వెళ్ళారు, తండ్రితో మాట్లాడారు, పార్టీని కకావికలం చేయాలనుకున్నప్పుడు కలిసి ప్రయాణం చేద్దాం ఒక ధైర్యాన్ని ఇచ్చారు, నాకు నిలబడ్డారని ఒకే ఒక్క కృతజ్ఞత అండి. ఆ కృతజ్ఞత అనే కానీ ఇంకా పెద్ద పదం ఏదైనా ఉంటుంది, దానికోసం ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్కి కాళ్ళకి నమస్కారం చేయడం జరిగిందండి. అంటే అది నిజంగా కూడా ఒక గ్రేట్ అనమాట. అంటే దాన్ని మనం నిర్వచనం చెప్పలేమండి, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు.
Okay
పవన్ కళ్యాణ్ కూడా అంతే స్ఫూర్తిగా వ్యవహరించారు, వద్దు పెట్టొద్దనే ప్రయత్నం చేశారు, కానీ ఈయన బలవంతంగా పెట్టారు. అదేవిధంగా కూడా పవన్ కళ్యాణ్ తాను ఎంత ఉన్నప్పటికీ కూడా 21కి 21 నెగ్గినప్పటికీ కూడా ఒక డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ కూడా సోదరుడిగా అతను ఎవరైతే అన్నయ్య ఉన్నాడో చిరంజీవి కూడా ఆయన నమస్కారం చేశారు. సో ఇది రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఇటువంటి ఇద్దరు నేతలు, అంటే చంద్రబాబు నాయుడు విజనరీ నేత వెనకాల ఇటువంటి ఇద్దరు నేతలు భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాల్సిన నేతలు నిలబడటం, వాళ్ళిద్దరూ రాష్ట్ర భవిష్యత్తుపై వెనకాల ఆలోచించే విధానం ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్కి దొరికినటువంటి ఒక మంచి నాయకత్రయంగా మనం చూడాలి సార్.
okay.
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్నా, గత 5 ఏళ్ళుగా దెబ్బతిన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన మళ్ళీ తిరిగి నెక్కబెట్టాలన్నా చెడదోబట్టినటువంటి యువత అండి, గంజాయిని రకరకాలుగా చెడుదోబట్టినటువంటి యువతని కొంతవరకు మార్చడానికి వీళ్ళ ఆలోచన విధానం చాలా ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే అంత సహృదయంతో ఆ రకంగా వారు వ్యవహరించారంటే ఖచ్చితంగా కూడా అది రేపు యువత మీద ఎంతో కొంత ప్రభావితం చూపిస్తుంది సార్.
Yes yes
నిజంగా అది ఒక చిరస్మరణీయమైనటువంటి సన్నివేశాలుగా మనం చూడాలి సార్.
yes. అంటే నిన్న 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 జరిగినటువంటి ఆ సందర్భంలో ఆ ప్రధాన డయాస్కి ఎదురుగా ఉన్నటువంటి ముందు ఆ సీట్స్లో నేను కూడా కూర్చొని ఉన్నాను. నేను నా పక్కన జిఎంఆర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రసన్న గారు, ఆయన పక్కన బాలశౌరి గారు, అటు పక్కన వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ముందు పవన్ కళ్యాణ్ గారి సతీమణి అట్లాగే ఇట్లా కూర్చున్నారు జిఎంఆర్, ఆదాని వాళ్ళు, వీళ్ళందరూ ఇటు కూర్చున్నారు. ఇటు పక్క మాగుంట వీళ్ళందరూ కూర్చున్నారు, బిఆర్ నాయుడు గారు ఇంకో పక్కన కూర్చున్నారు. ఇట్లా ఎదురుగా చూస్తూ ఉంటే ఆ సన్నివేశం జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఆ ప్రసన్న గారు కానీ, ఆ జిఎంఆర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆయన కానీ అక్కడ ఉన్న ఒక చర్చ జరిగింది. ఏంటి అని అంటే, అరే ఏంటి ఎంత గొప్పగా వ్యవహరించాడు లోకేష్ గారు అన్నారు. ఇదేనండి రాష్ట్రానికి కావాల్సింది, ఇదేనండి సమాజానికి ఇవ్వాల్సింది ఒక మంచి మెసేజ్, ఇది ఒక మంచి దృక్పథం. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక మంచిని అలవాటు చేసుకోవాలి. ఇది ఒక పాజిటివ్ వైబ్రేషన్, రాష్ట్రం అభివృద్ధికి అనేటువంటి దాని విషయంలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ అవుతుందని అక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక దిగ్గజాలన్నీ మాట్లాడుకుంటున్నారు. అంటే ఆ ఎనర్జీ అంటే నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరూ విపరీతంగా మాట్లాడుకుంటూ ఉంటాం, వాళ్ళిద్దరూ ఒక మెసేజ్ కమ్యూనికేట్ చేసుకోవటం, కాసేపు నవ్వుకోవటం, వాళ్ళిద్దరూ చాలా భావోద్వేగాలు ఎన్నిగా మనకేం వినపడదు, కానీ అరే ఒక పాజిటివ్ వైబ్రేషన్ విపరీతంగా ఉందని కనపడుతుంది. ఇటుపక్క ఇటువైపు చూస్తే వెంకయ్యనాయుడు గారు, అమిత్ షా గారు, నితిన్ గడ్కరీ గారు, నడ్డా గారు, వారి పక్కన చూస్తే అందరూ అతిరథ మహారథులు అందరూ ఇటువైపు చూస్తే స్టేట్ క్యాబినెట్. అది చూసినటువంటి వాళ్ళందరికీ కనిపించింది ఏంటంటే ఓకే ఒక పాజిటివ్ వైబ్రేషన్. ఇలాంటివన్నీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి సంకేతాలు చర్చ జరిగినటువంటి పరిస్థితిని అక్కడ గమనించాం.
సంకేతాలు. నేను ఎక్కువ నేను తక్కువ కాదు అందరూ అది
ఎక్కువ తక్కువ కాదు, ఎవరికి అక్కడ అందరూ పెద్దవాళ్లే మరి, కానీ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఇది ఎయిర్పోర్ట్స్ రావాలి, నిర్మాణాలు జరగాలి.
బాగుండాలి,
ఇది ఒక ఇండికేషన్ అనమాట.
యా సార్,
అక్కడ ఉండి గిల్లి కజ్జాలు ఆడుకుంటా వాళ్ళిద్దరు ఎవరి ముఖాలు వాళ్ళు చూసుకోకుండా మనస్పర్ధలతో ఉన్నారనుకోండి, అది నెగిటివ్. అమ్మో వీళ్ళు ఇప్పుడే బాగాలేరేమో అని అనుకుంటారు. చాలామంది వీళ్ళు ఎప్పుడు గొడవ పడతారా జనసేన టీడీపీ అని చెప్పని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, కుళ్ళుతో చచ్చిపోతూ ఉన్నారు.
యా ఉన్నారు.
వీళ్ళ మధ్య జరుగుతున్న ఈ బాండింగ్ చూసి కుళ్ళుతో చచ్చిపోతున్నారు.
యా అవును, అవును,
అసలు వాళ్ళకి నిద్ర పట్టడం లేదు, వాళ్ళకి ఏడుపు వస్తున్నటువంటి పరిస్థితి చాలామంది ఉన్నారు.
యా అవును,
నేను గమనిస్తున్నాను. అంటే వీళ్ళు గిలికజ్జాలు ఆడుకుంటే అబ్బా బాగుంటుంది వీళ్ళు అంటే, అరే బాబు రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం ప్రజలు బాగుండాలి, నేను బాగుంటే సరిపోదు, నా చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళందరూ బాగుంటే నేను బాగున్నట్టు.
మెయిన్ బాగుండాలి అంతే.
వాళ్ళందరూ ఏడుస్తూ బాధపడతా ఉంటే నేను ఆనందపడుతున్నానంటే అదేదో మహేష్ బాబు సినిమాలో జనాన్ని చంపి ఏడుస్తూ ఉంటే వాడు వచ్చి ఆనందపడుతూ ఉంటాడు.
సైకోలాగా, యా ఏదో సైకోలాగా character, spider cinema.
ఏం సినిమా అది? Spider cinema. రాజుగారు మీరు సినిమాలు చూడండి రోజు ఒకటి.
Yes sir, yeah
ఇది ఉన్నటువంటి పరిస్థితి. కానీ అలాంటి పరిస్థితి ఉండకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి అని అనుకుంటే బాగుంటుంది.
మనం ఉండాలి. ఎస్,
నిన్న అక్కడ ఉన్న ప్రజల్లో జరిగిన చర్చ సారాంశం అది రాజుగారు.
మీరు లైవ్లో చూసి ఎంత ఎంత సంతోషించుంటారు.
నాకు చూస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది.
యా,
మేము ఆ పక్కన కూర్చున్న ప్రసన్న గారు మేము అందరం మాట్లాడుకుంటున్నాం, అరే చూడండి ఎంత గొప్పగా ప్రవర్తించాడో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్పగా అంతమంది ముందు పోయి వాళ్ళ అన్నగారికి నమస్కారం చేశాడో, చంద్రబాబు నాయుడు గారు మోదీ గారు ఎంత బాగా మాట్లాడుకున్నారో, మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు వాళ్ళిద్దరూ ఆలింగనం చేసుకున్న విధానం చూస్తే అరే ఎంత బాగా అది ఆలింగనం ఎంత బాగా ఇది చేసుకున్నారో, ఎంత బాగా వాళ్ళ మధ్య ప్రేమ కనపడిందో అనేది అక్కడ కనపడుతూ ఉంది.
అంత యా, నమస్కారం. యా, అవునండి, ఎంత ప్రేమగా. యా, అవును
ఇది అసలు చూస్తూ ఉంటే ఒక చూసేటువంటి వాళ్ళందరికీ ఆ కళల్లో ఒక ఆనందం, అరే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అని. ఈ మాటలు చెబితే అవే కాదు, కళ్ళతో చూస్తేనే అక్కడి నుంచి ఒక కనిపించేటువంటి ఆ దృశ్యాలని వేరుగా చూడవచ్చు సార్.
అవును, సంతోష గడియలు అయ్యే. యా సార్.